బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తా ఉన్నా. మరి బెతెస్దా ఉదయకాల ప్రార్థన ఊటలకు మీరందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఈ దినమందు మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా వర్తమానాలు మీకు దీవెనకరంగా ఉన్నాయని మరి మరొక అంశాన్ని మరి ధ్యానం చేసుకుందాం. మరి యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం మూడవ వచనం. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను. నీ ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తుని ఇచ్చి ఉన్నాను, నీకు బదులుగా కూషు షేబాను ఇచ్చి ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అందరు తల ఉంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవముగల మా తండ్రి, ఈ వర్తమానాలు మీ పిల్లల యొక్క జీవితాలకు మేలుకరంగాను నీకు మహిమకరంగాను ఉండునట్లు దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, నిన్ను రక్షించువాడను నేనే అనే మాట వాడుతా ఉన్నాడు దేవుడు. చాలా సందర్భాల్లో మనము తెలుసో తెలియకో అనేకమైన ఉచ్చులో పడిపోతూ ఉంటాం. అది ఎలాంటి ఉచ్చు అని అంటే సాతాను అల్లే ఉచ్చు అని చెప్పవచ్చు. సాతానుడు ఎలాంటి వాడు అని అంటే అతడు సాలి పురుగు లాంటి వాడు అని చెప్పవచ్చు. అతడు సాలి పురుగు బూజు అల్లి నప్పుడు మరి దాంట్లో దోమలు కానీ ఈగలు కానీ పడితే ఎలాగూ సాలె పురుగు వచ్చి వాటిని మరి తింటా లేక వాటి రక్తాన్ని పీలుస్తూ ఉంటుందో, సాతానుడు కూడా తన ఉచ్చులో పడి ప్రతి వారిని కూడా మరి అలాగున చేస్తూ ఉంటాడు. అయితే సాతాను యొక్క ఉచ్చు ఏది అని అంటే పాపము.
ఈ పాపంలో పడిన వాడు బయటికి రావడం అంటూ అసాధ్యమైన కార్యం. అయితే దాన్ని కేవలం దేవుడు మాత్రమే ఆ పాపం నుండి ఉచ్చు నుండి విడిపించువాడనే సత్యాన్ని గ్రహించాలి. ఈ యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం మూడవ వచనంలో నిన్ను రక్షించువాడును నేనే అని చెప్తా ఉన్నాను. మనం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముతామో అప్పుడు సమస్త పాపం నుండి మనలను ఆయన రక్షించుననే సత్యాన్ని గ్రహించాలి. అయితే తన వాక్యము ద్వారా దేవుడు అనేక మార్లు అనేక సార్లు చాలామందిని వారి వారి పరిస్థితుల నుండి వారి వారి పాపం నుండి దేవుడు విడిపించువాడై ఉన్నాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. మరి మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయన తన ప్రజల వారి పాపము నుండి రక్షించును అని మాట వ్రాయబడు. ఈలాగు తను నమ్ముకుని ప్రతి వారిని కూడా వారి పాపం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు వారి ఈ భూమిలోకి లేక ఈ భూమి యందు ఆయన ఆయన పుట్టినట్లు మనం చూస్తా ఉన్నాం. కనుక ఇదే విషయమే కాదు, శరీర సంబంధమైన అనేకమైన ఆపదల నుండి కూడా దేవుడు రక్షించేవాడనే సత్యాన్ని గ్రహించాలి. మనం దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూడొచ్చు. ఈ భాగములోన షద్రక్ మేషాకు అబేద్నెగో వారు అగ్నిగుండంలో పడినప్పుడు దేవుడు నాలుగో వ్యక్తిగా ప్రత్యక్షమై వారిని అగ్నిగుండం నుండి రక్షించినట్లు ఇక్కడ వ్రాయబడి ఉంది. అదే రీతిగా దానియేలును సింహపు గుహలో వేసినప్పుడు దేవుడు తన దేవదూతను పంపించి సింహాల నోళ్ల నుండి దానియేలును రక్షించినట్లు వ్రాయబడి ఉంది. ఈలాగున లోక సంబంధంగా అనేకమైన ఆపదలు మీరు పడి ఉన్నప్పుడు వాటి నుండి కూడా దేవుడే రక్షిస్తాడు తన వారిని అనే సత్యాన్ని మీరు గ్రహించాలి. కనుక పాపం నుండి రక్షించేది ఆయనే, లోక సంబంధమైన ఆపదలు ఉచ్చుల్లో నుండి కూడా విడిపించేది కూడా ఆయనే అనే సత్యాన్ని గ్రహించాలి. కాబట్టి మీరు అన్ని విషయంలో ఈ వర్తమానం ద్వారా ఆదరించబడ్డారని నమ్ముతూ దేవుడి చిన్న మాట దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరి తలలు ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మా తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదిస్తూ మేలుతో తృప్తిపరచమని, ఈలాగున ఈ దినం మరి బర్త్డే మ్యారేజ్ డేలు అనేకులు జరుపుకుంటూ ఉంటారు. వాటన్నిటిని కూడా మీరు దీ వాటిని బట్టి వారిని వారి కుటుంబాలు మీరు చూస్తూ దీవిస్తూ ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ వారి వారి ప్రయాణాలను కూడా సఫలం చేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.